మొన్న అమరావతి నగర్లో ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆధ్వర్యంలో మధుసూదన్ గారి నాయకత్వంలో 100 కుటుంబాలు, అమరావతి సంబంధించిన 100 కుటుంబాలు వైసీపీ నుండి జనతా పార్టీలో చేరినారు అని ఆయన నిన్న ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. అంటే ఆదోనిలో ఏ అమాయకులు బీజేపీలో చేరినా కూడా వాళ్ళందరికీ కండువాలు కప్పి వీళ్ళందరూ కూడా వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళే, 100 కుటుంబాలు 200 కుటుంబాలు వచ్చినాయని చెప్పి ముఖ్యంగా మధుసూదన్ శర్మ గారు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు నిజంగా వైసీపీ కార్యకర్తలా కాదా అనేది కొంచెం నిర్ధారణ చేసుకోవాలా. వాళ్లకు పార్టీలో ఎటువంటి సభ్యత్వము లేదు, వాళ్ళు ఏనాడు పార్టీ ఆఫీస్కి వచ్చింది లేదు. అసలు గుర్తింపు ఉన్న నాయకులు ఎవ్వరు కూడా మొన్న బహిరంగ సభలో కండువాలు కప్పుకోలే. మధుసూదన్ శర్మ గారు వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో నాయకులను విమర్శిస్తూ మాట్లాడుతూ వస్తున్నాడు ఆయన. కానీ మేము కూడా ఓర్పు వహించినాం, ఎందుకంటే మన పార్టీ నుంచి అవతల పోయినాడు కాబట్టి. కాస్త ఇంతకాలం ఉండి అవతల పోయిన తర్వాత ఈ విధంగా విమర్శలు చేయడం అనేది సరైనది కాదు. నువ్వు చెప్పే మాటలను బట్టి మీ నటన, మీ వాక్చాతుర్యము, మరి వైసీపీలో ఎవరు లేరు మాట్లాడే వాళ్ళు అని అనుకున్నావో ఏమో నాకు తెలియదు. ఆ విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మరి ఏమో మరి ఎమ్మెల్యే గారి మెప్పు పొందడానికి మాట్లాడినాడో లేకపోతే ఆయన సొంతంగా మాట్లాడుతున్నాడో తెలియదు. బీజేపీలో తానే ఈరోజు నీవు బీజేపీలో సున్నా, ఈరోజు నీవు బీజేపీలో సున్నా. ఎందుకంటే నీ ప్రవర్తన, నీ అవినీతి ఇవన్నీ కూడా జనానికి తెలిసిపోయినాయి. తెలిసిపోయినందువల్ల నీ గౌరవం తగ్గింది. ఎర్రిస్వామి గారి గురించి నువ్వు మాట్లాడినావు, దుర్మార్గుడు, అవినీతిపరుడని. ఎర్రిస్వామి ఎక్కడ భూ కబ్జాలు చేసినాడు, ఎక్కడ ఎవరిని మోసం చేసినాడు, ఒక్కటన్నా మీరు బయట పెట్టినారా? ఇప్పుడు వరకు? ఇప్పుడు ఎమ్మెల్యే స్వామి మమ్మల్ని వార్డులోకి రానియలేదు, మేమేమన్నా చేయడానికి పోతే అడ్డుపడుతున్నాడు. ఇప్పుడు అమరావతి నగర్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి చలవ వల్లనే ఇంప్రూవ్మెంట్ జరిగింది అమరావతిలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని తనకు అక్కడ అమరావతి నగరంలో కూడా ప్రాధాన్యత తగ్గిందని ఈ విధంగా మీటింగులో అక్కసు వెలబుచ్చుతున్నాడు. కాబట్టి మధుసూదన్ శర్మ గారికి మేము చెప్పేది ఒకటే, అబద్ధపు ప్రచారాలు మాట్లాడొద్దు, ప్రచారాలు మాట్లాడొద్దు. పార్టీ వీడిపోయినంత మాత్రాన, నీవు ఇంకొక పార్టీ లేకపోయినంత మాత్రాన నువ్వేం పెద్ద లీడర్ ఏం కాదు. నీవు పోయినందువల్ల మా పార్టీకి ఏమీ నష్టం లేదు. నీలాంటి వాళ్ళు పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. శని విడుదలైంది. కాబట్టి శర్మ గారు ఇప్పటి నుంచైనా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడండి. నీవే పెద్ద నాయకుడు అని ఊహించుకోకండి. మీ ఊహ సరైనది కాదు. కాబట్టి మీకు చెప్పేది ఒకటే హితవు, మీరు ఎప్పుడైనా కానీ రాబోయే రోజుల్లో నాయకులను కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ విమర్శిస్తే మాత్రం మీరు గౌరవం కోల్పోవడమే కాకుండా మరి మేమంతా కూడా రెచ్చిపోవాల్సి వస్తుంది. ఈరోజు నాకు ఆరోగ్యం బాగలేదు, బాగలేకపోయినా కూడా నేను ఎందుకు మీ మీద ఇంత ఈ విధంగా మాట్లాడుతున్నాను అంటే మీ క్యారెక్టర్ ఆ విధంగా బయటపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా శర్మ గారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. బహిరంగ సభల్లో జనాన్ని చూసి ఉప్పొంగిపోవద్దండి. మీ మాటలు అందరూ నమ్ముతున్నారని ఊహించుకోకండి. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీడియా ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నా పేరు S Gopal Reddy, YSR Congress party రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, ఆదోని.